హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మొదటిసారి మన ఛానల్కు వీడియోని మీరు చూస్తున్నట్లయితే దయచేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ Q and A వీడియోలో చాలా ఇంట్రెస్టింగ్ కామెంట్స్ అయితే వచ్చాయి. ఇప్పుడు వారి పేరు చదువుతూ ఆ కామెంట్స్ కి ఆన్సర్ అయితే ఇస్తానన్నమాట. అందుకోసం వీడియోని ఎక్కడ కూడా స్కిప్ అయితే చేయకుండా పూర్తిగా చూడండి. ఇక వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనకి ఫస్ట్ కామెంట్ కనుక చూసుకున్నట్లయితే చిన్న పబ్జీ లవర్ అడగడం అయితే జరిగింది. Original J B L fifteen hundred watt subwoofer ఎక్కడ పర్చేజ్ చేయాలి అనేసి అడిగారు అనమాట. దీనికి మీరు ఫ్లిప్కార్ట్ అండ్ అమెజాన్లో అయితే J B L fifteen hundred watt original subwoofer అనేది తీసుకోవచ్చు. ఎందుకంటే నేను ఆర్డర్ చేసిన ప్రతిసారి ఒరిజినల్ సబ్వూఫర్సే వచ్చాయి. అందుకని మీరు కూడా ఈ ఫ్లిప్కార్ట్ అండ్ అమెజాన్లో అయితే ఈ J B L fifteen hundred watt original subwoofer అనేది తీసుకోవచ్చు హ్యాపీగా. నేనే కాదు, చాలా మంది కూడా ఆర్డర్ అయితే చేశారు ఈ ఆన్లైన్లో. ఎక్కువ శాతం ఒరిజినల్ సబ్వూఫర్స్ వచ్చాయి, ఫేక్ సబ్వూఫర్స్ అనేవి ఎక్కువగా రాలేదన్నమాట. అందుకని మీరు కూడా తీసుకోవచ్చు హ్యాపీగా. ఫ్రెండ్స్, మనకి నెక్స్ట్ కామెంట్ కనుక చూసుకున్నట్లయితే బొడ్డపు కామేష్ గారు అడగడం అయితే జరిగింది. హ్యాండ్మేడ్ యాంప్లిఫైర్ బెటర్ లేదా కంపెనీ యాంప్లిఫైర్ బెటర్ అని అడగడం అయితే జరిగిందనమాట. దీనికి ఆన్సర్ వచ్చేసి మీకు ఫైవ్ పాయింట్ వన్ యాంప్లిఫైర్ లో ఎక్కువ వాటేజ్ ఉండే ఒక మంచి యాంప్లిఫైర్ కావాలనుకున్నట్లయితే ఫైవ్ పాయింట్ వన్ లో మీరు హ్యాండ్మేడ్ యాంప్లిఫైర్ అనేది తీసుకోవచ్చు. లేదు మీకు seven point one, nine point one, eleven point one ఇటువంటి ఛానల్స్ ఉన్నటువంటి యాంప్లిఫైర్ కావాలనుకున్నట్లయితే మీరు కంపెనీ యాంప్లిఫైర్స్ అనేవి తీసుకోవాలి. ఎందుకంటే మనకి హ్యాండ్మేడ్ లో కేవలం ఫైవ్ పాయింట్ వన్ యాంప్లిఫైర్స్ మాత్రమే అవైలబుల్గా అయితే ఉన్నాయి. Seven point one, nine point one, eleven point one ఇటువంటి యాంప్లిఫైర్స్ అయితే అవైలబుల్గా అయితే లేవు ప్రస్తుతానికి. అందుకోసం మీరు ఫైవ్ పాయింట్ వన్ యాంప్లిఫైర్ కోసం చూస్తున్నట్లయితే హ్యాండ్ మేడ్లు అయితే తీసుకోవాలి. లేదు seven point one, nine point one, eleven point one ఇటువంటి యాంప్లిఫైర్స్ కనుక మీకు కావాలనుకున్నట్లయితే మీరు కంపెనీ యాంప్లిఫైర్స్ అనేవి తీసుకోవచ్చు. ఫ్రెండ్స్, మనకి నెక్స్ట్ కామెంట్ కనుక చూసుకున్నట్లయితే నాగార్జున వెంకటయ్యన్ మదల గారు అడగడం అయితే జరిగింది. మోస్ఫెట్ అండ్ క్లాస్ డి కాకుండా నార్మల్ యాంప్లిఫైర్ కూడా ఉంటుందా అని అడిగారు అనమాట. ఫ్రెండ్స్, ఈ కామెంట్కి ఆన్సర్ వచ్చేసి క్లాస్ డి యాంప్లిఫైర్ బోర్డ్స్ కాకుండా అలానే మోస్ఫెట్ యాంప్లిఫైర్ బోర్డ్స్ కాకుండా వేరే యాంప్లిఫైర్ బోర్డ్స్ కూడా ఉంటాయి. అవి వచ్చేసి క్లాస్ ఏ యాంప్లిఫైర్ బోర్డ్స్ అనమాట. ఈ యాంప్లిఫైర్ బోర్డులో ప్యూర్ sound quality అలానే లో ఎఫిషియన్సీ అనేది ఉంటుంది. కాకపోతే ఈ యాంప్లిఫైర్ బోర్డులో ఉన్నటువంటి చిప్ అనేది ఎక్కువగా హీట్ అయితే అవుతుంది. దీనివల్ల ఈ యాంప్లిఫైర్ కి చిప్ అనేది మాటి మాటికి మార్చవలసి ఉంటుంది అనమాట. దీనివల్ల మెయింటెనెన్స్ ఛార్జెస్ అనేవి ఎక్కువగా అయిపోతాయి. దీనివల్ల ఈ యాంప్లిఫైర్ బోర్డు అనేది ఎక్కువగా పాపులర్ అయితే అవ్వలేదు. నెక్స్ట్ యాంప్లిఫైర్ బోర్డు కనుక చూసుకున్నట్లయితే క్లాస్ బి యాంప్లిఫైర్ బోర్డు అనమాట. ఈ యాంప్లిఫైర్ బోర్డు అనేది ఓల్డ్ డిజైన్ అనమాట. దీంట్లో డిస్ట్రక్షన్ అనేది ఎక్కువగా అయితే వచ్చేస్తుంటది. దీనివల్ల ఈ యాంప్లిఫైర్ బోర్డు కూడా ఎక్కువగా పాపులర్ అయితే కాలేదు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే class G and H amplifier boards అనమాట. ఈ యాంప్లిఫైర్ బోర్డ్స్ లో ఎక్కువగా డీజే యాంప్లిఫైర్స్ లో అయితే యూస్ అయితే చేస్తారు. నెక్స్ట్ పెద్ద పెద్ద ఈవెంట్స్ లో ఈ ఎక్కువగా సౌండ్ రావడానికి ఈ యాంప్లిఫైర్స్ అయితే యూస్ అయితే చేస్తారనమాట.
ఫ్రెండ్స్, మనకి నెక్స్ట్ కామెంట్ కనుక చూసుకున్నట్లయితే అనిల్ సోడం గారు అడుగుతున్నారు, బోల్ట్ వూఫర్ ఎలా ఉంటుంది బ్రో అని అడిగారు. దీనికి ఆన్సర్ వచ్చేసి సారీ బ్రో, నేను ఈ బోల్ట్ వూఫర్ యొక్క సౌండ్ క్వాలిటీ ఏ విధంగా ఉంటుంది అని నాకు తెలియదు. అలానే ఈ బోల్ట్ వూఫర్ను కూడా నేను ఎప్పుడు చూడలేదన్నమాట. అందుకని ఈ బోల్ట్ వూఫర్ గురించి నేనేమి చెప్పలేను, చూడకుండా ఎలా చెప్తాను కదా, సారీ. ఫ్రెండ్స్, ఈ వీడియో కింద కూడా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ అయితే చేయండి. నేను నెక్స్ట్ వీడియోలో మీ పేరు చదువుతూ మీ కామెంట్స్కి ఆన్సర్ అయితే ఇస్తాను అనమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలానే వీడియోను చివరి దాకా చూసినందుకు thanks for watching friends. జై హింద్.